మూడవ కథ. కైలాసంలో గౌరీశంకరుల గృహప్రవేశ ఉత్సవాన్ని కనులారా కాంచి వైకుంఠమునకు వెళ్ళిన లక్ష్మీదేవి శ్రీహరితో ఇట్లనెను: నాథ, సామాన్య మానవుడగుడు వైశ్రవణుడు అచంచలమైన భక్తితో ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతమాచరించి నవనిధులకు అధిపతి అయినాడు కదా. నేను కూడా ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతమాచరించి కైలాసవాసుని అనుగ్రహముతో మానవులకు సిరి సంపదలను సగడి వరానుగ్రహమును పొందెదను, ఆనతీయమని శ్రీహరిని వేడుకొనెను. అందులకు అనుమతిచ్చిన విష్ణుమూర్తి నీ అభిష్టము నెరవేరుగాక అని దీవించి లక్ష్మీదేవి వక్షస్థలమును చూస్తూ నీ కుచములు పద్మాల్లా ఉన్నాయని పలికెను. అందులకు లక్ష్మీదేవి సిగ్గులొలకుచు తన చీర కొంగును సరిచేసుకుని శ్రీహరి పాదములకు నమస్కరించి ఒకానొక శుభముహూర్తము నుండి శ్రీ మహాలక్ష్మి 108 పద్మ పుష్పాలతో శ్రీ ఐశ్వర్యేశ్వర స్వామి మంత్రాన్ని జపిస్తూ శ్రీ ఐశ్వర్యేశ్వర వ్రతమాచరించుచు పూజ చేయు సమయమునకు వచ్చిన ముత్తైదువులకు వాయనములిచ్చుచు ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతాన్ని అచంచల భక్తితో నిర్వర్తించుచుండెను. లక్ష్మీదేవి ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతము చేయుచున్నదని తెలుసుకున్న ఐశ్వర్యేశ్వరుడు అన్నపూర్ణేశ్వరీదేవి లక్ష్మీదేవి వ్రతాన్ని పరీక్షించదలచి పూజా మందిరమునకు ఏతెంచి అదృశ్య రూపులై పూజా పుష్పమునందలి ఒక పద్మమును అదృశ్యపరిచిరి. శివమాయను ప్రయోగించిరి. లక్ష్మీదేవి అచంచలమైన భక్తితో ఐశ్వర్యేశ్వర స్వామిపై దృష్టిని ఉంచి పూజాధికములను చేస్తూ అష్టోత్తర నామాన్ని పఠిస్తూ 108 పద్మ పుష్పాలను అర్పించుచుండెను.